AV NEWS కి స్వాగతం. బీజేపీ వరంగల్ జిల్లా ఉపాధ్యక్షురాలు లాయర్ కాసు శిల్పతో AV NEWS రిపోర్టర్ మహేందర్ ముఖాముఖి.
కాసు శిల్ప బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు వారి ఇంటి వద్ద ఉన్నాము. వారితోటి వారి యొక్క రాజకీయ రంగ ప్రవేశము మరియు వారి యొక్క విద్యాభ్యాసము, వారు రాజకీయాలకు రావడానికి గల కారణాలు, వారు మరియు బీజేపీనే మరి ఎంచుకోవడము దాని యొక్క కారణము ఏందో వారి యొక్క మాటలో మనం తెలుసుకుందాం. మేడం చెప్పండి. స్టార్టింగ్ అని చెప్పండి,
అందరికీ నమస్కారం. ముందుగా నేను మోదీ గారికి మూడోసారి అవకాశం ఇచ్చినందుకు వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గట్టిగా మాట్లాడండి.
మీరు అడిగిన ప్రశ్నకి వస్తే మొదటగా నాది బేసిక్ వచ్చేసి కరీంనగర్ జిల్లా. నా స్టడీ అంతా డిగ్రీ వరకు కరీంనగర్ జిల్లాలో చేశాను. ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో మ్యాథమెటిక్స్ చేసిన. అదే టైంలో నేను ఏబీవీపీలో ఎంటర్ అయినాను. తర్వాత పీజీ అయిపోయిన తర్వాత ఫారెన్ వెళ్ళి అక్కడ ఎంబీఏ చేయడం జరిగింది. ఆ తర్వాత చదువు అయిపోయి ఉద్యోగము, మళ్ళీ బ్యాక్ వచ్చినాక కూడా కాకతీయ యూనివర్సిటీలో MSW masters in social work చేశాను. ఇప్పుడు ప్రజెంట్ ఎల్ఎల్బి చేస్తున్నాను.
మీరు ఎల్ఎల్బి చేసుకుంటూ రాజకీయంలోకి రావడానికి గల కారణాలు అంటే లాయర్లు అందరూ రాజకీయాలకు వస్తారనేది దానికి ఒక సంకేతమా? మీరు ఎలా భావిస్తున్నారు?
లేదండి, నేను రాజకీయ ప్రవేశం చేసిన తర్వాత గత 10 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. నాకు రాజకీయాల్లో రావడం అనే దానికంటే ముందుగా నేను ఏబీవీపీ అఖిల భారత విద్యా పరిషత్లో భాగంగా నేను యూనివర్సిటీలో ఉన్నాను. నెక్స్ట్ తెలంగాణ కోసం పోరాటంలో ఉన్నాను. ఆ టైం తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత నాకు రాజకీయ ప్రవేశం చేయాలనే ఆలోచనతో వచ్చాను. రీసెంట్గా లా డిగ్రీ అనేది స్టార్ట్ చేసినాను.
అదే మేడం, ఇప్పుడు మీరు బీజేపీలో ఉన్నారు కదా, ఈ డివిజన్ ఏంటి?
12వ డివిజన్.
12వ డివిజన్లో మీకు అవకాశం వస్తే కార్పొరేటర్గా నిలబడి అలా ఆలోచన ఉందా మీకు ఏమన్నా?
ఖచ్చితంగా అండి. నాకు ఫస్ట్ నుంచి కూడా రాజకీయంలోకి వచ్చే ముందు కూడా నాకు నా లోకల్లో అంటే ఇక్కడ లోకల్ ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచనతోటి, సో ఫస్ట్ బేస్ వచ్చేసి కార్పొరేటర్, 12వ డివిజన్కి కార్పొరేటర్ కావాలనే ఉద్దేశంతో ఉన్నాను. ఇప్పటికీ నాకు అవకాశం వస్తుంది, ఖచ్చితంగా పోటీ చేస్తాను, గెలుస్తాను.
మీరు కార్పొరేటర్ అయిన తర్వాత ప్రజలకు మీరు ఎలాంటి సేవలు చేస్తారు? వారికి మీరు ఏం మెసేజ్ పాస్ చేయాలనుకుంటున్నారు?
అయితే ముఖ్యంగా రాజకీయంలో ఎదిగిన వాళ్ళైనా వాళ్ళు చెప్పే విషయాలు ప్రజలకి బేసిక్ నీడ్స్ అంటే హెల్త్ వైజ్, హెల్త్, ఆరోగ్యము, విద్య, ఇట్లాంటి బేసిక్ నీడ్స్ వాళ్ళకి కావాలి. ఇక్కడ ఆరోగ్యం అంటే నా డివిజన్ అని ఆలోచిస్తే 12 డివిజన్లో ముఖ్యంగా ప్రజలందరూ ఒక రెండు విషయాలుగా బాధపడుతున్నారండి. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్లో మాది ఒకప్పుడు 10 ఏళ్ళ కిందట మంచి కాలనీగా, the best కాలనీగా, అండర్ గ్రౌండ్ డ్రైనేజీగా అవార్డ్స్ వచ్చినటువంటి కాలనీ మా డాక్టర్స్ కాలనీ. కానీ ఇదే కాలనీలో ఈ సమయంలో ఇప్పుడు మీకు దోమలు కనిపిస్తలేవు కావచ్చు, కానీ ఒక కొన్ని టైంలలో అంటే 365 డేస్లో మోస్ట్లీ 200 to 250 days చాలా దోమలు, విపరీతమైన దోమలు. అంటే నోరు తెరవడానికి కూడా మేము ఆలోచించాల్సిన పరిస్థితి అనమాట. నోట్లోకి దోమలు వెళ్ళిపోతాయి, అదొకటి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నాలా ఉంది, అది డాక్టర్స్ కాలనీ 1 నుంచి డాక్టర్స్ కాలనీ 2కి వచ్చేటప్పుడు మీరు చూసినట్టయితే ఇక్కడ కోటి చెరువు వాటర్కి సంబంధించిన అది ఉందండి. అది యాక్చువల్లీ మొత్తము కూడా డ్రైనేజ్ వాటర్ తోటి, ప్లాస్టిక్ తోటి, మురుగు నీళ్ళతోటి, కంపు వాసనతోటి ఉంటుంది. అంటే బ్యాడ్ స్మెల్ చాలా ఏరియా వరకు వస్తుంది. అదొక రీజన్. ఇంకొకటి ఏంటంటే దాన్ని మొత్తము ఇప్పుడు అన్ని ఏరియాలలో ఉన్నటువంటి మురికి నీళ్ళ లైన్ అంతా దాంట్లోకే ఇచ్చేసి ఆ చెరువు మొత్తం నిండిపోయింది. ఇప్పుడు దాంట్లో వేస్టేజ్ వేస్తూ మెటీరియల్ వేసి దానిపైన ఇల్లులు కట్టడానికి ప్లాన్ చేసి, అంటే కబ్జా చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నారు. అది జరుగుతుంది. ఈ రెండు విషయాల గురించి నేను ఫ్యూచర్లో ఏదైనా ఒక ఇనిషియేషన్ తీసుకొని దాన్ని ప్రజలకి ఉపయోగపడే విధంగా చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ దాన్ని ఆ డ్రైనేజ్ సిస్టమ్ని, ఈ దోమలకి సొల్యూషన్ని ఫైండ్ అవుట్ చేయడానికి నేను కార్పొరేటర్ కావాలని అనుకుంటున్నాను. ప్రజల ఆరోగ్యం దృష్ట్యా నేను కార్పొరేటర్ కావాలని అనుకుంటున్నాను.
మేడం, మన గతంలో ఒక 8-9 నెలల క్రితం ఇక్కడ వర్షాలు బాగా పడి చాలా ఏరియాలలో ఇళ్లకు నీళ్లు పోయినాయి. అప్పుడు ఈ 12 డివిజన్లకి వాటర్ వచ్చినాయా? వాటర్ వస్తే ఇక్కడ ఉన్న ప్రజలకు మీరు ఏమన్నా వారికి తినే తినుబండారాలు కానీ, వాళ్ళ ఇంట్లో వస్తువులు ఖరాబ్ అయినా కూడా కానీ, ఇప్పుడు వాళ్ళు తినడానికి మనకి ఏ వస్తువులు ఖరాబ్ అయినా కూడా వాళ్ళు తినడానికి మనకు భోజనం ఆ టైంలో మీరు ఏమన్నా వసతి కల్పించారా వారికి? ఏది నీటిలో మునిగిన ప్రజలకు మీరు ఏమన్నా భోజనాలు కానీ, వారికి ఏమన్నా చెద్దర్లు కానీ, ఇంకేమన్నా వాళ్ళని తీసుకెళ్ళి ఏదన్నా సదుపాయం చేసి ఏదన్నా మంచి మార్గంలో వాళ్ళని ఏదన్నా షెడ్ కానీ ఆల్టరేషన్ కానీ ఇచ్చారా?
ఓకే అండి, మంచి ప్రశ్న అడిగారు. వర్షాలు వచ్చినప్పుడే కాదండి, ఇక వరంగల్ అంటేనే వర్షం. ఒక్క చిన్న వర్షానికి కూడా ఏమవుతుందంటే నాలాలు అందరూ ఆక్యుపై చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక డ్రైనేజ్ సిస్టమ్ అనేది దెబ్బతిని మొత్తం నీళ్ళన్నీ బయటకు వస్తున్నాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మున్సిపాలిటీ కూడా ఎంతవరకు వాటి బాధ్యత నిర్వహిస్తుంది అనేది మనం ఆలోచిస్తే ఏంటంటే వాటి బాధ్యత మున్సిపాలిటీ సరైన బాధ్యత నిర్వహించడం లేదు, ఆ డ్రైనేజ్ సిస్టమ్ని క్లీన్ చేయడం లేదు. ఇంకోటి ఏంటంటే ఆ నీళ్లు రావడం వల్ల చాలా ఇళ్ళల్లోకే ఆ వర్షాలు రావడం వల్ల చాలా ఇళ్ళల్లోకే వాటర్ వచ్చినాయి. ఆ వాటర్ తోటి ఏమవుతుంది అని అంటే వాళ్ళకి కనీసము వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా నీళ్ళల్లో తేలడం జరుగుతుంది. సేమ్ అదే విధంగా మా డివిజన్లో కూడా కొన్ని ప్లేస్లలో అట్లనే అయింది. చెట్లు కూలిపోవడము, కరెంటు ఆగిపోవడం జరిగింది. అయితే వాళ్ళకి నా వంతుగా వాళ్ళకి ఫుడ్, నెక్స్ట్ చాలామందికి కూడా కొన్ని ఏరియాలో టెంపుల్స్లో కానీ అట్లా కొన్ని కొంచెం ఆ 1-2 డేస్కి షెల్టర్ కోసం కూడా వాళ్ళకి సహాయం అందించడం జరిగింది. మీరు అన్నట్టు ఫుడ్ అయితే మెయిన్గా అందించడం జరిగింది. హెల్త్ విషయంలో వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీ కూడా కల్పించడం జరిగింది. అదే కాకుండా నేను చేసిన ఒక కార్యక్రమం మీకు చెప్పాలనుకున్నా, కోవిడ్ టైంలో చాలామంది అప్పుడు ఎట్లాంటి పరిస్థితి ఉండే అంటే చాలా ఘోరమైన దీనమైన పరిస్థితి ఉండే. ఆ టైంలో నేను ముఖ్యంగా నాకు రాజకీయమే కాకుండా సోషల్ వర్కర్గా నేను చేస్తున్నాను. నాకు గత 10 సంవత్సరాల కిందటనే the best social worker award కూడా రావడం జరిగింది, తెలంగాణ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అయితే ఏంటి అని అంటే నేను ఆ కోవిడ్ టైంలో కూడా నాకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్స్ ఉస్మానియాలో కానీ గాంధీలో కానీ చదివినటువంటి బీటెక్ స్టూడెంట్స్ ఎవరైతే యుఎస్లో యూకేలో సెటిల్ అయిన ఫారినర్స్ని నేను అప్రోచ్ కావడం జరిగింది. వాళ్ళు అక్కడి నుంచి ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఆర్థిక సహాయంతో పాటు ఇంకొకటి ఏంటంటే మెయిన్గా వాళ్ళందరూ డాక్టర్సే. వాళ్ళందరూ కూడా ఏంటంటే పరకాల, నర్సంపేట, పర్వతగిరి, హైదరాబాద్, ఎంజిఎం ప్రతి హాస్పిటల్స్కి కూడా పల్స్